హాయ్ ఫ్రెండ్స్, మనందరం రాత్రి నిద్రలోకి వెళ్లే ముందు ఒక పని తప్పక చేస్తాం, మొబైల్ ఫోన్ వాడడం. చాలామంది మొబైల్ పక్కన పెట్టుకొని నిద్రపోతారు. కానీ మీకు తెలుసా ఫ్రెండ్స్, ఇది మన ఆరోగ్యంపై షాకింగ్ ప్రభావాలు చూపుతుంది. ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం నిద్రలో మొబైల్ దగ్గర పెట్టుకోవడం వల్ల జరిగే ఐదు ఆశ్చర్యకరమైన నిజాలు. మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరి ఫ్యాక్ట్ నిజంగా మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. మరియు వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Fact number one, radiation problem. Mobile ఫోన్లు ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ని విడుదల చేస్తాయి. రాత్రి దగ్గర పెట్టుకొని నిద్రపోతే దీర్ఘకాలంలో ఇది బ్రెయిన్ సెల్స్ పై ప్రభావం చూపుతుంది. WHO కూడా మొబైల్ రేడియేషన్ వల్ల హెడేక్, స్లీపింగ్ డిస్టర్బెన్స్ రావచ్చు అని చెప్పింది. Fact number two, sleeping cycle disturbance అవడం. మొబైల్ స్క్రీన్లోని బ్లూ లైట్ మన బ్రెయిన్లో స్లీప్ హార్మోన్ అంటే మెలటోనిన్ని తగ్గిస్తుంది. దాంతో మనం డీప్ స్లీప్లోకి వెళ్ళలేం. ఫలితం రేపు రోజంతా అలసట, ఫోకస్ చేయలేము. Fact number three, heart health danger. Mobile రేడియేషన్ని chest దగ్గర లేదా హార్ట్ దగ్గర పెట్టుకొని నిద్రపోతే హార్ట్ బీట్ ఇర్రెగ్యులర్ అవుతుంది. రీసెర్చ్ ప్రకారం ఇది లాంగ్ టర్మ్లో కార్డియాక్ ఇష్యూస్కి కారణం అవుతుంది. Fact number four, brain function slow. Mobile పక్కన పెట్టుకొని నిద్రపోవడం వల్ల మెమరీ పవర్ మరియు కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. స్టూడెంట్కి ఇది చాలా dangerous. Fact number five, cancer risk. ఇదే షాకింగ్ ఫ్యాక్ట్. లాంగ్ టర్మ్గా మొబైల్ రేడియేషన్ని ఎక్స్పోజర్ వల్ల ట్యూమర్ లేదా క్యాన్సర్ రిస్క్ పెరుగుతుంది అని చాలా స్టడీస్ సూచిస్తున్నాయి. కాబట్టి రాత్రి నిద్రలో మొబైల్ని కనీసం వన్ మీటర్ దూరం పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మనం చాలాసార్లు చిన్న విషయాల్ని ఇగ్నోర్ చేస్తాం. కానీ ఈరోజు చెప్పిన షాకింగ్ ట్విస్టెడ్ మొబైల్ ఫ్యాక్ట్స్ మన ఆరోగ్యానికి చాలా పెద్ద ప్రభావం చూపుతాయి. అందుకే ఇక ముందు రాత్రి మొబైల్ని బెడ్ దగ్గర పెట్టుకోవడం మానేయండి. వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా దేవి మ్యాథ్స్ అండ్ ఫ్యాక్ట్స్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తర్వాత వీడియోలో కలుద్దాం friends. Thank you for watching.